Hello guys, welcome back to our channel. అసలు ఈ సంక్రాంతికి ఇలా అయితే అవుతుందని అసలు ఏం అనుకోలేదు నేను. సో ఎంతో ఊహించుకున్నాను.
Hi friends, first of all అందరికీ భోగి సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. సో ఫస్ట్ నేనైతే సో ఈరోజు భోగి ముందు రోజు కదా, మా పనులు అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా ముందుగా దేవుడి సామాన్లు అయితే శుభ్రం చేసుకొని ఉంచుకుందామని స్టార్ట్ చేశాను. సో నేనైతే దేవుడి సామాన్లు పీతాంబరం పౌడర్తో క్లీన్ చేస్తాను. చాలా ఫాస్ట్గా చాలా క్లీన్గా కూడా అయిపోతాయి కదా. సో ఇదిగోండి, నేనైతే పీతాంబరంతో చేస్తాను. ఇంకెందుకు స్టార్ట్ చేసేదా? అలా కొంచెం పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ దేవుడి సామాన్లు కంప్లీట్ అయిపోయాయి. సో ఫస్ట్ దేవుడి సామాన్లు ఎందుకు క్లీన్ చేసుకుంటున్నాను అనుకోకండి, మార్నింగ్ త్వరగా భోగి స్నానం చేసి త్వరగా దీపం పెట్టేసుకుంటాం కదా, అంత మార్నింగ్ మార్నింగ్ ఎలా చేసుకుంటామా అనేసి ముందే క్లీన్ చేసేసుకొని ఉంచేసుకున్నా.
నెక్స్ట్ అయితే ఇంకా మిగిలిన ఇంటి పని అంతా అంటే బయటన గచ్చులు కసువులు తుడుచుకుని ఇంకా ఈ కమ్మలు అయితే ఏంటి అనుకుంటున్నారా, మా ఊర్లో భోగి మంట అనేది కమ్మలతో వేసుకుంటాం అన్నమాట. సో ముందుగానే తెచ్చుకొని ఎండబెట్టుకుంటాం. ఎండబెట్టుకొని ఇంకా ఆ రోజు మంట అయితే వేసుకుంటాము. సో ఇంకా మా పాప అయితే నేను చేసిన ప్రతి పనిలో దూరుతుంది ఇంకా ఎలక పిల్లలాగా. సో చూడండి, ఇంకా గచ్చులు అయితే కడిగేసుకున్నాం, ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. నేను ముగ్గు పెడుతుంటే పక్కన అది కూడా గీసేస్తుంది. సో ఇలా చేస్తుంది. మీ పిల్లలు కూడా ఎంతే పెంకిగా చేస్తారా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా పాప అయితే చాలా పెంకిది. సో ఫైనల్గా అయితే పొయ్యి అంతా అలికేసుకున్నాం, ప్రతిదీ చేసుకుని. ఇంకా అత్తయ్యకైతే అసలు బాగా బాగోలేదు, ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. సో అందుకని అసలు మేము అయితే సంక్రాంతి చేసుకుందాం అనుకోలేదు. కానీ పెద్దలకి ఇయర్లీ వన్సే కదా, ఏదో ఒక విధంగా చేసుకుందాంలా అనేసి ఇంకా అయితే స్టార్ట్ చేసాము. సో అత్తయ్యకైతే ఇంకా బీట్రూట్ జ్యూస్ చేసేస్తున్నాం. ఆవిడతో తొందరగా మేలుకోవాలి అనేసి ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూసెస్ కోసం అయితే బీట్రూట్ క్యారెట్ తెప్పించేసాను. సో బీట్రూట్ జ్యూస్ అయితే చేసేస్తున్నాను ఇంకా ఆవిడకి ఇవ్వడానికి. ఇంకో గ్లాస్ ఎవరికి అనుకుంటున్నారా, మా బంగారు తల్లి ఉంది కదా, సో ప్రతి దాంట్లో దూరుతుంది కదా, తాగుతుందేమో అని ఇచ్చాము, కానీ తాగలేదు. సో ఇంకా ఫైనల్గా అయితే నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేదు తాగడం అలవాటు. మీకు అలవాటు ఉందో లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అందుకనే భోగి కోసం చేదైతే నేను నూరేస్తున్నాను మా పాపకి పట్టడానికి అనేసి. సో అందుకే చేదైతే ఖచ్చితంగా నూరేసాను. వాము, జీలకర్ర, వేపాకులు, పసుపు మాట. సో చేదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఏముండిపోయింది, నైట్ అయిపోతుంది. ఇంకా నలుగు పిండి ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో నలుగు పిండి కోసం శనగపప్పు, మినపప్పు, బియ్యం, పసుపు కొంచెం వేసి నలుగు పిండి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఎందుకంటే మార్నింగ్ లేవగానే మెయిన్ ఇదే కదా, భోగి రోజు అంటేనే నలుగు, చేదు, భోగి స్నానం, భోగి తమట ఇవే కదా భలే ఉంటాయి జ్ఞాపకాలు అయితే. సో నలుగు పిండి అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు అయితే చేసేస్తాం. ఇంకా నైట్ అయిపోయింది, టెన్ అయిపోతుంది. అయినా గోరింటాకు పెట్టుకోవాలని ఆశ. గోరింటాకు అంటే ఎవరికైనా అంతే కదా, నిద్ర వచ్చి నిద్ర కూడా పోతుంది. నేను కూడా అలాగే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయిపోయింది, భోగి, అందరికీ భోగి శుభాకాంక్షలు. సో ఇంకా నా గోరింటాకు భలే పండింది కదా, ఇంకా నలుగు అయితే కలిపేస్తున్నాను. నేనైతే లేచి ఫస్ట్ నలుగు కలిపేసి ఇంకా నలుగు రాసేసుకోవాలి కదా, సో అందుకనే నలుగు కలిపేసాను. నేనైతే నలుగు రాసేసుకుంటున్నాను. ఇంతలో మా ఆయన కూడా లేచారు అన్నమాట, లేచారు, అతను కూడా వస్తానన్నారు. సో నలుగు పెట్టుకోవడానికి. సో మీరు కూడా ఇలాగే భోగి చేసుకుంటారు లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మా వీడియో కనుక పూర్తిగా చూడండి, నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందు videos కూడా నావి ఎవరైనా చూడలేకపోయి ఉంటే చూడండి, ఖచ్చితంగా మీకు కొంత ఎంతో కొంత యూజ్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. సో మా పాప కూడా లేచింది, త్వరగానే లేచింది, కానీ ఏడుపు ఏడుపు మాట ఒకలాగే ఏడుస్తుంది, ఇంకా అంటే నిద్ర తీరలేదు. సో కానీ ఇంకా ఒడిలో పెట్టుకొని నేనైతే నలుగైతే రాసేసుకుంటున్నాను, ఇంకా ఫేస్కి, చేతులకి, కాళ్ళకిను. సో ఇంకా నలుగు అయిపోతుంది. తను ఒకవైపు నుంచి ఏడుస్తూనే ఉంది, ఇలాగా ఆడిస్తూ ఉంటే కితకితలు పెడుతూ ఉంటే నవ్వుతూ ఉందన్నమాట. సో ఇంకా మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారు. నాకు అతను దొరకడం నిజంగా లక్, ఎందుకంటే ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో సో చూడండి, ఫైనల్గా అయితే మేము నలుగు పెట్టేసుకుంటున్నాం. మీరు ఏ టైంలో పెట్టుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే కొంచెం లేట్గా లేచాము, ఫోర్ థర్టీ ఫైవ్కి అలాగా. సో కానీ మార్నింగ్ అవ్వకముందే భోగి మంట వేసుకోవాలి కదా, అందుకే త్వర త్వరగా త్వర త్వరగా అన్నీ గాబరా గాబరాగా అయితే చేసేసుకుంటున్నాము. మా పాపకు నలుగు రాస్తామంటే వద్దనేస్తుంది. సో ఇంకా అంటే స్నానం చేసే ముందు రాయొచ్చని మేమైతే ఉన్నాం. సో ఇంకా ఇదేంటి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, నలుగు రాసుకున్నాక అది మట్టకూడదు అంటారు, మడితే బాడీ పెయిన్స్ వస్తాయి అంటారు కదా. సో అందుకే దాన్ని క్లీన్ చేస్తాను. ఇంకా బయటికి వెళ్ళిపోయి మా ఆయన అయితే పొయ్యి వెలిగించేస్తున్నారు. నేనైతే పాప మా పాపకు బలవంతంగా నలుగైతే రాసేస్తున్నాను. సో చూడండి, ఒకలా అది ఏడుస్తుంది, ఏడుస్తూనే ఉంది. ఇంకా అది ఇది అన్నా సరే ఇంకా ఆపట్లేదు, బలవంతంగా నలుగైతే పెట్టేశాను. ఇంకా స్నానం అయితే చేసేస్తున్నాను. నేను మా పాపకి ప్రతి ఇయరు జల్లెడ స్నానం చేయిస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే జల్లెడతో స్నానం చేయిస్తే త్వరగా ఎదుగుతారు అంటారు కదా పెద్దవాళ్ళు. సో అలా అనడం వల్ల నేను చిన్నప్పటి నుంచి జల్లెడ స్నానం అయితే చేయిస్తాను ఖచ్చితంగా. మీరు ఎలా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో మీరు సంక్రాంతి, భోగి, కనుమ అనేవి ఎలా జరుపుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా సంక్రాంతి అయితే మేము ఇలా జరుపుకుంటున్నాం. ఈ year అయితే ఇంకా అసలు చాలా అంటే ఏదో జరుపుకుంటున్నాం అంటే జరుపుకుంటున్నాం అన్నమాట.
ఫైనల్గా అందరం స్నానాలు చేసి రెడీ అయిపోయాం. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? నడు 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 నడు.
సో ఇంకా మా ఇంటి ముందు భోగి మంట అయితే స్టార్ట్ చేస్తాం. మా ఆయన అయితే వెలిగించేస్తున్నారు భోగి దమట కోసం. సో మేమైతే చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటాం ఎప్పుడూను. ఈసారి ఇంకా కొంచెం ఇంకా చిన్నగానే చేసుకున్నాం. ప్రతి ఇయర్ మా మామయ్య మాకు కమ్మలు అయితే తెస్తారు, అంటే పాప ఉంది కదా చిన్న పాప అనేసి. సో ఆ కమ్మలతో అయితే మేము భోగి దమట వేసుకుంటాం ఇప్పుడు. మా పాప చూడండి ఈ మధ్య కన్ను కొట్టడం నేర్చుకుంది, ఇంకా ఒకటే కన్ను కొట్టడం ఇంకా తన స్టైల్లో.
ఫోటో స్టిల్ కన్ను కొట్టు క్యూట్.
సో చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా భోగి దమట అయితే అయిపోయింది. ఫైనల్గా బొట్టు అయితే పెట్టేసుకుంటాం కదా, మీరు పెట్టుకుంటారో లేదో చెప్పండి. మేమైతే ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటాం దండం పెట్టుకొని. సో మా పాప చూడండి వంగి వంగి మరీ దండం పెట్టేసుకుంటుంది. ఇంకా పూజ కూడా చేసేసాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, భోగి మంట కూడా మాది కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ బొట్టు అయితే పెట్టేసుకున్నాము, ఇంకా దీపం కూడా పెట్టేసుకున్నాను. సో ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియో అనేది ఈవినింగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంక ఇప్పుడు ఏముండదు, రొటీన్ లైఫ్ కదా. ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతాయి పొంగడాలు వండుకోవడం, ముగ్గులు వేయడం. ఇంకా మాది రేపే పండుగ మాట, సంక్రాంతి మాది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈవినింగ్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ, ఓకేనా? అప్పటి వరకు బాయ్ బాయ్.
సో ఫైనల్గా అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ ఏం చేస్తున్నానో అన్నీ కలుపుతున్నాను ఏమనుకుంటున్నారా, మా పాపకి భోగిపళ్ళు వేస్తాను అనమాట. ప్రతి ఇయర్ భోగి రోజు ఈవినింగ్ నేను భోగిపళ్ళు ఖచ్చితంగా వేస్తాను. సో ఇప్పుడు ఈవినింగ్ త్రీ అయితే అయిపోయింది. భోగి అయితే అదే భోగిపల్లి కోసం అయితే అన్నీ రెడీ చేసేస్తున్నాను. భోగిపళ్ళు, చెరుకు, కాయిన్స్, పువ్వులు, చాక్లెట్స్, అలాగే పసుపు, కుంకుమ, గంధం అన్నీ స్టార్ట్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు భోగిపళ్ళు అయితే స్టార్ట్ చేస్తాం. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా నాన్న అయితే కొన్నారు. సో భోగిపళ్ళు మేము వేస్తుంటే మా బాధలో మేము ఉంటే మా పాప బాధలో మా పాప ఉంది, చాక్లెట్స్ ఏరుకునే బాధలో ఉంది. ఎవ్వరు వేసినా చూసేది కాదు, నించు కూర్చోబెడితే కూర్చుండేది కాదు. చూడండి అసలు చాక్లెట్స్ ఏరుకోవడంలో ఉంది. ఇక్కడైతే చిన్న కామెడీ ఫన్ చేస్తున్నారన్నమాట మా పిన్ని వాళ్ళు. అంటే వాళ్ళు కూర్చుంటే మా పాప కూర్చుంటుందేమో అనేసి, అయినా వినేది కాదు. లాస్ట్కి కొన్ని చాక్లెట్స్ చేతిలో పెట్టేస్తే ఉన్నది. ఓ చిన్న గిఫ్ట్ ఇప్పించమాట చిన్నపిల్లలకి మా తరపున, సో హ్యాపీనెస్ కోసం. సో ఫైనల్గా అయితే అందరం భోగిపళ్ళు అయితే వేసేసాం. భోగిపళ్ళు అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అన్నమాట. ఫైనల్గా లాస్ట్గా పిక్స్ అయితే తీసేసుకున్నాం అందరమి. సో ఇంకా ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. ఇంక ఇంటికి గుమ్మాలకి అన్నిటికి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. అందులో కూడా మా పాప దూరింది. ఇంకా పొంగడాల కోసం బియ్యం అయితే ఆరబెట్టేసాను. నైట్ అయిపోయింది. పొంగడాలు అయితే స్టార్ట్ చేసేసాం. నేను కొంతసేపు హెల్ప్ చేశాను. ఇంకా మా పాప ఏడ్ చేస్తుందని మా పిన్ని మా ఆయన అయితే చేస్తారు. ఇంకా నైట్ టెన్ అయ్యింది. ఎంత ఓపికతో ముగ్గు వేసానంటే, నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం, అందుకే అంత ఓపికతో వేశాను. సో ఇంకా మార్నింగ్ సంక్రాంతి వచ్చేసింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్ స్నానం అయిపోయింది, దీపం అయిపోయింది. సో ఇప్పుడైతే cooking. సో ఒకవైపు పరమాన్నానికి అండ్ ఇంకోవైపు పప్పు పెట్టేశాను. ఇప్పుడు కర్రీకి కర్రీకి
చూసారు కదా, ఒక పక్క పరమాన్నంకి ఒక పక్క ఒక పక్క పప్పుకి పెట్టేశాను. సో ఇంకా పరమాన్నం కోసం అయితే బెల్లం అయితే తురిమేస్తున్నాను, ఇంకా రెడీ చేసేసుకుందాం అనేసి. బియ్యం అయితే ఉడికిపోతున్నాయి అనేసి. ఇంకా ఒక ప అది అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకా దేవుడి మూలకి ఎలాగో పంతులు గారికి ఇంకా కాయగూరలకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా మా అత్తయ్యకి బాగాలేదు కాబట్టి ఇంకొకరిదాన్ని చేసుకుంటున్నాను. మా ఆయన మిగిలిన బయట పనులు చూసుకుంటున్నారు. ఇంకా అత్తయ్యకి బాగుంటే ఇవన్నీ కట్ చేసి పెట్టేవారు నాకు ఎప్పుడూను. ఇంకేం చేయలేము ఈ year మరి. ఇంకా అత్తయ్యకి అసలు బాగా బాగాలేదు, లేవలేని పరిస్థితిలో ఉన్నారు. సో అందుకనే ఇంకా నేనే చేసుకుంటున్నాను అనమాట మొత్తం అన్నీను. సో పరమాన్నంకి అయితే రెడీ అయిపోయింది. సో అందుకనే బెల్లం, పంచదార, పాలు అన్నీ వేసేసుకుంటున్నాను. సో పప్పు కూడా రెడీ అయిపోయింది. సాల్ట్ వేసి ఇంకా పప్పు క్లోజ్ చేసేయడమే. సో ఇంకా పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాప మధ్యలో వచ్చిందన్నమాట. కొంతసేపు తనతో ఆడుకొని, ఇంకా చిన్నపిల్లలు ఉంటే తప్పదు కదా, ఇంకా వాళ్ళతో కొంచెం ఆడుకొని ఇంకా చేసుకోవాలి. సో ఇంకా తనతో ఆడుకొని ఇంకా మూలకైతే మేము కొన్ని పెడతాము కాయగూరలు. సో అవైతే రెడీ చేస్తాను. అలాగే పంతులు గారికి రెడీ చేస్తాను. ఇంకా ఫైనల్గా కర్రీకి అయితే స్టార్ట్ చేస్తాను. త్వర త్వరగా కట్ చేసేసుకుంటున్నాను, త్వర త్వరగా చేసేద్దాం అనేసి, అందరికన్నా ఫస్ట్ మనమే పంతులు గారిని పిలిచేసుకుందాం అనేసి. సో ఇంకా కర్రీస్ అయితే టూ కర్రీస్ టూ సైడ్స్ పెట్టేశాను. ఎందుకు అంటే అత్తయ్య నేను బాగోలేదు అనేసి గుమ్మడికాయ అయితే తినాం. సో అది సపరేట్గా ఇది సపరేట్గా చేసేస్తున్నాను. అలాగే ఇంతలో అత్తయ్యకి అయితే క్యారెట్ జ్యూస్ కూడా చేస్తున్నాను అనమాట. ఫైనల్గా పంతులు గారు అయితే వచ్చేసారు. ఈసారి మడపలు పెట్టకముందే పంతులు గారు అయితే వచ్చేసారు. సో పర్లేదులే అమ్మ, మడపలు పెట్టకపోయినా పర్లేదు, ముందు పూజ చేయించుకోండి అన్నారు. అందుకే ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేస్తాం. మావయ్య గారు ఉన్నారు కాబట్టి మావయ్య గారే పూజ చేస్తారు. అండ్ ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పుడులోపు నేను మడపలు పెడుతూ ఉన్నాను కొంచెం కొంచెం. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయాక దీవెనలు అయితే తీసుకుంటున్నాం అందరం నేను. ఇంకా పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మడపలు కంప్లీట్ చేశాను. నేనైతే పూర్తిగా పెడుతున్నాను మొత్తం అన్నీను. మేమైతే పదకొండు మడపలు పెట్టుకుంటాం. మీరు మీ ఇంట్లో ఎన్ని పెట్టుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకైతే పదకొండు తప్పకుండా. ఇంకా పూజ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మడపలు పెట్టేసుకొని ఇంకా పెట్టేసుకుని నెక్స్ట్ ఇంకా అందరూ దండం పెట్టేసుకోవడమే. ఇంకా ఫైనల్గా అయితే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు తండ్రి కూతుర్లు ఇద్దరు మడపలు తీసేసుకొని తినేయడం. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత మేము కూడా తినేయడానికి స్టార్ట్ రెడీ అయిపోతాం అన్నమాట. మేము కూడా తినేస్తాం. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా తినేసాక మా ఆడపడుచు వాళ్ళందరినీ పిలిచాను, కానీ ఎవరు రాలేదు. మా ఊర్లో ఉన్న వాళ్ళు వస్తానంటే వచ్చారు. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా భోజనం చేసేస్తున్నారు. సో చాలా హ్యాపీ ఇలాగ ఈ పండగకి ఈసారి ఎలాగో చేసుకున్నాం. సో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ అనేది నెక్స్ట్ డే అనేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకుందాం అనేసి అనుకుంటున్నాం. సో ఆ వీడియో కూడా తప్పకుండా చూసేయండి. See you in the next video. Bye bye.